Bombay chutneyని ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూపిస్తున్నాను. ఇది నా చైల్డ్హుడ్లో చాలా ఎక్కువగా పార్సల్స్లో వచ్చేది. సో ఫస్ట్ అయితే మనం శనగపిండిని నానబెట్టేసుకోవాలి. అలానే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, తాలింపులు, కరివేపాకు అవన్నీ రెడీగా పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించేసి పాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే పోపు దినుసులు, కొంచెం కరివేపాకు అనేది వేసుకోవాలి. పోపు దినుసులు అనేది కొంచెం ఎక్కువ వేసుకోండి, పప్పులు పప్పులుగా తగిలితే బాగుంటుంది కదా. సో ఇదంతా కొంచెం ఫ్రై చేసుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ వేసుకోవాలి. అలానే కారం అది వేసుకోము కాబట్టి దీంట్లోనే మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోండి. కొంచెం ఎక్కువగానే వేసుకోండి రెగ్యులర్గా వేసుకునే దానికంటే. అలానే కొంచెం పసుపు కూడా వేసేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి, ఎక్కువ ఫ్రై చేసుకోవద్దు. ఇప్పుడు మనం నానబెట్టుకున్న శనగపిండి ఏదైతే ఉందో దాన్ని వాటర్తో సహా పోసేసుకోవాలి. చాలా పల్చగా పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టినప్పుడు ఉండలు కట్టకుండా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి దగ్గరకు అయ్యేంత వరకు. మరీ థిక్గా కావాలా పల్చగా కావాలా అనేది మీ ఇష్టం అది, బట్ పల్చగా ఉంటేనే ఈ chutney టేస్ట్ అనేది బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీరు ఎప్పుడైనా ఈ chutney తిన్నారో లేదో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ అలానే ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది అనేది నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే కనుక like, share and subscribe to Bejawada Pilla. Thanks for watching.